విద్యా హక్కు చట్టం 2009 ప్రాక్టీస్ బిట్స్ ఫస్ట్ క్వశ్చన్. విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ఉపాధ్యాయులు ప్రైవేట్ ట్యూషన్లు చెప్పడం నిషేధమని తెలిపే సెక్షన్ క్రింది వానిలో? సెక్షన్ 28 తెలుపుతుంది ఉపాధ్యాయులు ప్రైవేట్ ట్యూషన్లు చెప్పడం నిషేధమని. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం 2009లో ఎన్ని అధ్యాయాలు కలవు? 7 అధ్యాయాలు కలవు విద్యా హక్కు చట్టం 2009లో. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం 2009లో ఎన్ని సెక్షన్లు కలవు? 38 సెక్షన్లు కలవు విద్యా హక్కు చట్టం 2009లో. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం 2009లో ఎన్ని షెడ్యూల్ కలవు? ఒక షెడ్యూల్ మాత్రమే కలదు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం 2009 ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? 2010 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చింది విద్యా హక్కు చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం తమ బిడ్డలు లేదా తమ సంరక్షణలో ఉన్న బాలలను పరిసర ప్రాంత పాఠశాలలో చేర్పించి ఎలిమెంటరీ విద్య పూర్తి చేసేలా చూడడం తల్లిదండ్రులు లేదా సంరక్షకుల బాధ్యతని తెలిపే సెక్షన్ క్రింది వానిలో? సెక్షన్ 10 తెలుపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు విద్యా సంవత్సరంలో కనీస పనిదినాల సంఖ్య? 200 పనిదినాలు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం 6వ తరగతి నుండి 8వ తరగతి వరకు విద్యా సంవత్సరంలో కనీస పనిదినాల సంఖ్య? 220. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు 60 మంది విద్యార్థులకు ఉండవలసిన ఉపాధ్యాయుల సంఖ్య? ఇద్దరు ఉపాధ్యాయులు ఉండాలి.
నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు 121 నుంచి 150 మధ్య విద్యార్థులు ఉంటే ఉండవలసిన ఉపాధ్యాయుల సంఖ్య? ఐదుగురు ఉండాలి. ఐదుగురు ఉపాధ్యాయులు ఉండవాలి. ఇవి కొన్ని ముఖ్యమైన విద్యా హక్కు చట్టంకి సంబంధించిన ప్రశ్నలు. Thank you.